ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్. మీ సపోర్ట్ తక్కువ ఉంది కాబట్టి ఎదురుగా ఉండాలి, వదిలిపెడతాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను నిన్న ఒక ఫోన్ చేసి వెనక పోయిన వాళ్ళు ఇవాళ వచ్చి తాళం ఎట్లేస్తారు అంటే మీ లోపల ఏదో బలహీనత ఉంది, మీరు ఐకమత్యంగా లేరు. మొదటి నుంచి కూడా మనకున్న ఇబ్బంది ఏంటంటే హిందూ బంధువుల మధ్యన ఐక్యత తక్కువ ఉందనేటువంటి దాన్ని అధికారంలో ఉన్నటువంటి పార్టీలు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. అన్నా దయించి అన్నా కొట్లాడుకోకరు ప్లీజ్, అంటే మాట్లాడేది తెలియదు, వాళ్ళని ఏమనకండి దయచేసి. కొంచెం మీకు ఇబ్బంది అయినా వాళ్ళని ఏమనకండి, నేను మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. సో హిందూ సమాజం చైతన్యవంతం కాకపోతే అనేక రకాలైనటువంటి నష్టాలు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. దానికి ఒకటి కాదు వంద ఉదాహరణలు చెప్పుకోవచ్చు. మూడు రోజుల క్రితం మాలేగావ్ అనేటువంటి ఒక కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. మాలేగావ్ అనేటువంటి ఒక ఊర్లో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లకు సంబంధించి మాలేగావ్ కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అప్పుడు ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీస్ అధికారి ఒక ముస్లిం అధికారి. ఆ ముస్లిం అధికారి నిన్న మీడియాతో మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు, దేశంలో మొట్టమొదటిసారిగా హిందువులని టెర్రరిస్టులుగా చూపించాలనేటువంటి ప్రయత్నం యూపీఏ వన్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఎనిమిదిలో మాలేగావ్లో బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఇది హిందూ తీవ్రవాదులు చేసిండ్రు అని చెప్పి ఎఫ్ఐఆర్లో హిందూ తీవ్రవాదులు అనే పదాన్ని చొప్పించి ఆఖరికి ప్రస్తుత మన సర్సంఘ చాలక్ ఆర్ఎస్ఎస్ పెద్దలు గౌరవనీయులు మోహన్ భగవత్ గారిని కూడా అరెస్ట్ చేయమని చెప్పి ఒక ముస్లిం అధికారిని ఆదేశిస్తే ఆయన నేను నిబంధనలకు విరుద్ధంగా ఆయనను అరెస్ట్ చేయలేనని చెప్పి మోహన్ భగవత్ గారిని అరెస్ట్ చేయకుండా ఆపిండు. రెండు వేల ఎనిమిదిలో ఒక ముస్లిం అధికారి, పోలీస్ అధికారి. సార్ మీరు చెప్తుంది చట్టానికి వ్యతిరేకంగా ఉంది, ఈ కేసుకి మోహన్ భగవత్ గారికి సంబంధం లేదు, ఈ కేసులో మోహన్ భగవత్ గారి ఆదేశాలు లేవు, అసలు నిందితులు హిందూ తీవ్రవాదానికి సంబంధం లేదని ఒక ముస్లిం విశ్వసిస్తే ఆ రోజు ఆ కేసులో మోహన్ భగవత్ గారిని అక్యూజ్డ్గా చేర్చలేదు మహారాష్ట్ర ప్రభుత్వం. కానీ జమ్మూ కాశ్మీర్లో పనిచేసేటువంటి ఒక కల్నల్ ఎట్లాంటి ఆధారాలు లేకుండా ఒక కల్నల్ని తొమ్మిది సంవత్సరాలు జైల్లో పెట్టినటువంటి పార్టీ యూపీఏ వన్ కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, దిగ్విజయ్ సింగ్ గారు, చిదంబరం గారు వీళ్ళంతా పాకిస్తాన్ ఏజెంట్లుగా మారి ఇస్లాం టెర్రరిజానికి వ్యతిరేకంగా హిందువులలో టెర్రరిస్టులు ఉన్నారని ఒక ముద్ర ఇస్తేందుకు ఒక తప్పుడు కేసును బనాయించి ఒక సాధ్విని కూడా పురుష పోలీసులతో కొట్టించి ఇరవై నాలుగు రోజులు ఇంట్రాగేషన్ చేసి చివరికి ధర్మం గెలిచింది. కానీ ఆలస్యమైంది.
దాదాపు పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు కష్టపడాల్సి వచ్చింది. ఆ రోజులలో రాములవారి వనవాసం పద్నాలుగు ఏళ్ళు చేయాల్సి వస్తే హిందువులు తీవ్రవాదులు కాదని కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడానికి మన ప్రజాస్వామిక దేశంలో పద్దెనిమిది ఏళ్ళు కొట్లాడాల్సి వచ్చింది. చెయ్యని తప్పుకు ఒక కల్నల్ తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇది ఈ దేశంలో హిందూ మతం మీద జరుగుతున్నటువంటి ఒక సిస్టమేటిక్గా జరుగుతున్నటువంటి దాడి. నాకేమైతుంది, అయోధ్యలో ఏమైతే నాకేం సంబంధం, పక్కూర్లో ఏదైతే మెదక్లో అయితే నాకేందని సిద్దిపేట వాళ్ళు అనుకున్నా, సిద్దిపేటలో అయితే నాకేందని సంగారెడ్డి వాళ్ళు అనుకున్నా, చివరికి ఏం జరుగుతుంది అనే దానికి ఉదాహరణ మాలేగావ్ పేలుళ్ళు. ఒక సాధ్వి కాషాయం బట్టలు వేసుకున్న ఒక సాధ్విని తీసుకుపోయి దాంట్లో రిమాండ్లో పెట్టి పురుష పోలీసులతోటి ఇంట్రాగేషన్ చేసింది. దానికి ఇప్పుడు జరుగుతున్న మెదక్లో జరుగుతున్నటువంటి సంఘటనలకి ఏమైనా తేడా కనబడుతుందా? వెనుకటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మీకు అందరికీ తెలుసు, మెదక్లో ఒక పెద్ద దేవాలయం ఉండే. ఏం దేవాలయం? వేణుగోపాల స్వామి దేవాలయం. ఏం చేసిర్రు దాన్ని? ఏం చేసిర్రే? ఎండోమెంట్లో కలిపిర్రు. ఎన్నడు? రెండు వేల ఎనిమిదిలో. ఇవాళ ఏడున్నాం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఒక్కసారి వేణుగోపాల స్వామి గుడి ఎట్లుందో మెదక్లో పోయి చూడు. చూసిరా? చూసిరా? అప్పుడు ఎట్లుండే రెండు వేల ఎనిమిది కంటే ముందు? ఎండోమెంటల్ తీసుకున్నాక ఇప్పుడు ఎట్లయిందో ఒకసారి చూడు. కనీసం ఊడ్చేటోళ్ళు, కనీసం ధూపదీప నైవేద్యాలు చేసేటోళ్ళు, గుడి బాగోగులు చూసేటోళ్ళు ఎవరైనా కనబడుతుర్రా? నేను మహారాష్ట్రలో మాలేగావో ఇంకోటో ఇంకోటో మాట్లాడితే మాకేందని అనుకుంటుండొచ్చు మీరు. ఈ మెదకులే కదా. రెండు వేల ఎనిమిదిలో ఎవరు అధికారంలో ఉండే? రెండు వేల ఎనిమిదిలో ఎవరుండే? కాంగ్రెస్. అప్పుడు మీ ఊళ్ళోనే తీసుకున్న ఒక గుడిని ఎండోమెంట్ కిందికి. ఆ గుడి పచ్చగుందా? పచ్చగున్న గుడి తోరణాలు ఎండిపోయినాయా? ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇలా కనీసం దీపం పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఏడుపాయలు జరం దసంతా పోతే ఏడుపాయలు ఉంటుంది. ఎవరు ఏం చేసిర్రో, పాత ప్రభుత్వం ఏం చేసిందో, కొత్త ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. నేను ఇక్కడికి రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. వాళ్ళున్నా వీళ్ళున్నా ఎవరున్నా ధూపదీప నైవేద్యాలు జరగాల్సిన గుళ్ళల్లో జరుగుతలేవు, ఇయ్యాల్సిన డబ్బులు ఇస్తలేరు. ఏమన్నా జరంతా నడుస్తున్నాయి. నలుగురు కలిసి నాలుగు రూపాయలు జమ అయినాయి అంటే అర్జెంటుగా వచ్చేది ఎవరు? ఎండోమెంట్ వాళ్ళు వస్తున్నారు. సో మనకు ప్రభుత్వంతో పంచాయతీ కాదు. నివేదికలు ఏమైనా తప్పు ఉంటే చూడండి. ఎవరైనా గుడి సొమ్మును తింటే వాళ్ళు గుడి దేవుడు చూసుకుంటాడు. ఏమైనా పైసలు అవకతవకలు చేసిరని మీకు అనుమానం ఉంటే లెక్కలు అడుగుండ్రి. కమిటీ బాగాలేకపోతే ఏడాదికో రెండేళ్లకో మూడేళ్లకో కమిటీలు మార్చుకోండి. ఇట్లా ఊరోళ్ళందరూ కూర్చొని లెక్కలు అడుగుండ్రి, చూడుండ్రి. అంతేగాని ఏదో ఒక కుంటి సాకు చూపించి రెండు వేల ఎనిమిదిలో వేణుగోపాల స్వామి గుడిని తీసుకున్నట్టు ఇలా రెండు వేల ఇరవై ఐదులో ఈ గుడిని తీసుకుంటే ఈ గుడి పరిస్థితి అట్లా కాదు. ఎందుకంటే జగత్ రక్షకుడు శ్రీరామచంద్రుడు కాబట్టి ఆలస్యమైన భాగ్యం వచ్చిన దగ్గర హిందూ ధర్మానికి తనను తాను ఎట్లా రక్షించుకోవాలో ఆ రఘురామునికి బాగా తెలుసు కాబట్టి తప్పకుండా కాపాడతాడు, గుడిని కూడా కాపాడతాడని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. నిన్న పార్లమెంట్ వాయిదా పడ్డది. మాకు దురదృష్టం ఏంటంటే మేము పార్లమెంట్ హౌస్ లోపల ఉంటే మాకు సిగ్నల్స్ ఉండవు. భోజనానికి కానీ బయటకు వస్తున్న సందర్భంగా శ్రీనివాస్ కంటిన్యూస్గా మిస్ కాల్స్ పడుతున్నాయి. శ్రీను ఫోన్ చేసిండు. నేను ఒకటే మాట చెప్పిన, నాకు తెలియదు స్పీకర్ ఆన్ చేసిర్రు ఇవన్నీ అవుతున్నాయని నాకు తెలియదు. నేను ఒకటే మాట చెప్పిన, నేను మాట్లాడతాను ఒకసారి ఫోన్ ఇవ్వమంటే మాట్లాడడానికి ఇష్టపడిన అధికారిని ముందు బయటికి పంపించమని చెప్పిన. మెదక్ ఎంపీ మాట్లాడతాడు మాట్లాడను అన్నందుకు బయటికి పంపించినాం. ఇందాక ఏం చెప్పారు వాళ్ళు, ఇవాళ మళ్ళీ పదకొండు గంటలకు ఎంపీ గారు వస్తే ఇష్యూ అవుతుందని తెల్లారుజామునే దొంగతనంగా వచ్చేసుకొని పోయింది. వాళ్ళకి తెలుసు ఇవాళ రేపు రెండు రోజులే ఉంటాడు ఎంపీ గారు, జర అయితే అందరు ఆఫీసర్లు అందరు ఇంటికి వస్తారు శనివారం, ఆదివారం సెలవు, మేము దొరకం ఇక మళ్ళీ ఎంపీ గారు వచ్చే వరకు మళ్ళీ మా పని మేము చేసుకోవచ్చు అని అనుకున్నారు వాళ్ళు. ఏం దాకైనా అయ్యా ఫోన్లో వింటున్న పెద్దలందరికీ కూడా ఏం దాకైనా ఈ గుడి కోసం మెదక్ ఎంపీ అయిన రఘునందన్ ఆ దేవుని పేరు పెట్టుకున్నందుకు బరాబర్ నిలబడతాం. గుడిలో తప్పులు జరిగినాయి, చైర్మన్ తప్పులు చేసిండు, పైసలు తిన్నాడు, ఇట్లా బయట చాలా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే ఎస్ విచారణ కమిటీ అంతా సిద్ధంగా ఉంటుంది. చేయమనూరి, ఎంక్వైరీ చేయమనూరి, లెక్కలు అడుగుమనూరి, ఇదే గుళ్ళో కూర్చొని లెక్కలు చేయరి, తప్పు ఎవరైనా చేస్తే బరాబర్ వాళ్ళకి శిక్ష ఇద్దాం. కానీ ఎవరో ఒకరిద్దరు మనుషులు తప్పు చేస్తే దాన్ని తీసుకొచ్చి దేవాలయానికి నష్టం చేసే పని చేయొద్దని ఎవరు చేసినా, అది ఏ పార్టీ వాళ్ళు చేసినా దయచేసి అట్లాంటి పని చేయొద్దని చెప్పి మాత్రం నేను ఈ సందర్భంగా వారికి హితవు తెలియజేస్తూ, నిన్న ఆయన మాట్లాడా అన్న తర్వాత ఎండోమెంట్ కమిషనర్ గారు వెంకట్రావు గారి నెంబర్ తీసుకొని వారితో మాట్లాడేందుకు ఢిల్లీ నుంచి రెండు సార్లు ప్రయత్నం చేశాను, ఆయన నుంచి ఆన్సర్ రాలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ సంబంధిత మంత్రి గారితో కమిషనర్ తోటి మాట్లాడతాను, ఇది అన్యాయం అని చెప్తాను, అవసరం ఉంటే వీలైతే సమయం ఇస్తే ఇప్పుడే పోదాం, సమయం ఇవ్వకపోతే మండే ఇస్తా అంటే పార్లమెంట్ లోపల క్వశ్చన్ అవర్స్ ఎట్లుంటది ఏందనేది చూసి మళ్ళీ నేను రావడమా మీరు పోవడమా ఏం చేద్దాం అనేటువంటి విషయంలో ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని మీ అందరి మనోభిష్టాల మేరకు తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎండోమెంట్ అధికారులు కూడా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. తాళాలు వేసినాం, సీల్ వేసినాం, ఏదో చేసుకున్నాం, కేసులు పెడతాం, ఇవన్నీ చూడని వాళ్ళు ఎవరు లేరు. ఈడ బాబ్రీ మసీద్ కోసం పోయినప్పుడు చాలా మంది పోయారు మెదక్ జిల్లాకి వెళ్ళి, చాలా మంది మీద కేసులు అయినాయి, చాలా మంది జైళ్ళలో పడ్డారు, ఉత్తరప్రదేశ్లో గుజరాత్లో జైల్లో పడ్డారు. ఎవరు వెనుకకు రాలే, ఎవరు భయపడలేదు. గుడి అనేది మనిషికి ఉన్నటువంటి సెంటిమెంట్. ఇది నా ఆరాధ్య దైవానికి సంబంధించినటువంటి ఒక అంశం విషయంలో ఎవరైనా కానీ తప్పెవరు చేస్తే దేవుడే శిక్షిస్తాడు అనుకుంటాం, మనిషి శిక్షించలేకపోతే దేవుడే శిక్షిస్తాడని అనుకుంటాం. కాబట్టి తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. నిజంగా ఎండోమెంట్ అధికారులకి ఈ గుడికి సంబంధించి ఏమన్నా లెక్కలు కావాలన్నా ఇంకేమన్నా వివరణలు కావాలన్నా ఒక పది రోజులు డేట్ ఇచ్చి మాకు చెప్పు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.